హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చూపించేది మీకు అసలు డాక్టర్తో అవసరమే ఉండదు, పైగా మెడికల్ షాపులు కూడా మూసేస్తారేమో. ఎందుకంటే మెడికల్ షాపుల దగ్గరకు కూడా మనం వెళ్ళం కాబట్టి. నేను ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే, ఇది తినిన తర్వాత మీరు ఎలాంటి మెడిసిన్ వేసుకునే అవసరం ఉండదు. అసలు చాలా చాలా బలం, ఎనర్జీ ఫుల్. పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఎంత పని చేసినా కానీ ఎనర్జీగా ఉంటారు. పాతకాలంలో మన అమ్మమ్మలు నాన్నమ్మలు ఉండేవారు చూసారా, ఆ రోజుల్లాగా చాలా స్ట్రాంగ్గా బలంగా ఉంటారు. నేను ఇప్పుడు తయారు చేస్తున్నట్టుగా మీరు తయారు చేసుకొని తినండి, చాలా చాలా మంచి రిజల్ట్ అయితే మీకు వస్తుంది. నమ్మకంతో మీరు ట్రై చేయండి, మీకు ఇక మెడిసిన్తో పని ఉండదు. ప్రోటీన్స్ మొత్తం అంటే రోజులో అందాల్సిన ప్రోటీన్స్ మొత్తం కూడా మీకు అందుతాయి. అంత పవర్ ఉన్న రెమెడీ ఇది. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. లైక్ చేస్తే మన ఛానల్ చాలా మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి ఉపయోగపడతాయి చాలా మందికి. హెల్త్కి సంబంధించినవి ఎప్పుడూ అశ్రద్ధ చేయకూడదండి. హెల్త్ చాలా చాలా ఇంపార్టెంట్. డబ్బులు కూడా ఇంపార్టెంట్ కాదు, ఆరోగ్యమే ఇంపార్టెంట్. దానికోసం ముందుగా నేను తయారు చేసే విధానం చూపిస్తాను చూడండి. ఒక రోల్ తీసుకొని 2 వెల్లుల్లిపాయలు ఆ రోట్లో వేసి మెత్తగా దంచుకోండి. గుండె ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, రక్తపోటు కూడా నియంత్రిస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్ నుంచి కూడా ఇది మనకి కాపాడుతుంది. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఇందులో. అల్లిసన్, సల్ఫర్, యాంటీ ఆక్సిడెంట్లు మరియు విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఈ వెల్లుల్లి మాత్రం మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇది మనకి ఈ వర్షాకాలం, చలికాలం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. రక్తపోటు మరియు కొలెస్ట్రాల్ను కూడా తగ్గించే కెపాసిటీ దీనికి ఉంది. అందుకని ఇది మాత్రం మిస్ చేయొద్దు. ఆ తర్వాత మనం వేసుకునేది 2 యాలకులు, ఇలాచి. ఇది ఏంటంటే జీర్ణక్రియని మెరుగుపరచడం వల్ల మనకి ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అన్నవి రావన్నమాట. శ్వాసకోశ సమస్యలు ఉన్నా కానీ తగ్గిస్తుంది. నోటి దుర్వాసన కూడా తగ్గిస్తుంది. పంటి నొప్పి నుంచి కూడా, వర్షాకాలం ఈ చలికాలం పంటి నొప్పి బాగా వస్తూ ఉంటుంది కదా, దాని నుంచి కూడా మనకు ఉపశమనం ఉండి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనిచేసిన వాళ్ళు ఒత్తిడికి గురవుతూ ఉంటారు కదా, ఆ ఒత్తిడిని కూడా తగ్గించి, అలాగే మామూలుగా మనకి ఒత్తిడి తగ్గింది అంటే ఆటోమేటిక్గా మనం రిలాక్స్ అయిపోతాం అంతే కదా. అలా మనం రిలాక్స్ అయిపోతాం అనమాట. అందువల్ల ఇందులో చాలా విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి కాబట్టి సుగంధ మసాలాల దినుసుల్లో కూడా మనం ఇది వాడుకుంటూ ఉంటాం అంతే కదా. టీకి కూడా పొద్దున్నేసి టీ ఖచ్చితంగా ఇలాచీ వేసి టీ అడుగుతూ ఉంటాం మన ఇంట్లో వాళ్ళని కూడా. చాలా చాలా మంచిది. 2 యాలకులు మీరు అందులో ఆ రోట్లో వెల్లుల్లిపాయలు వేసిన దాంట్లోనే దంచుకోండి. ఆ తర్వాత 2 లవంగం మొగ్గలు. దీనివల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, అలాగే రోగనిరోధక శక్తి పెంచుతుంది. యాంటీ ఆక్సిడెంట్ల ద్వారా ఫ్రీ రాడికల్స్ అంటే పోరాటానికి మరియు మంటను కూడా తగ్గిస్తుంది అనమాట. ఇది జుట్టుకు కూడా చాలా చాలా మంచిది, చర్మానికి కూడా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిది. పురుషుల్లో అయితే స్పెర్మ్స్ కౌంట్ పెంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంటే అది లైంగిక శక్తిని పెంచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే రోజుకి 1-2 మాత్రమే, ఎక్కువ తీసుకోకూడదు లవంగాలు. ఎందుకంటే మితంగానే తీసుకోవాలి. అధికంగా తీసుకుంటే గుండెల్లో మంట లాంటివి, కాలేయ సమస్య లాంటివి వస్తూ ఉంటాయి. ఏదైనా లిమిట్గానే తీసుకోండి. అందుకని నేను 2 లవంగం మొగ్గలు మాత్రమే వేసాను. ఈ తర్వాత వేసుకుంటుంది అల్లం, చిన్న ముక్క అల్లం, ఎక్కువ కాదు. ఇదేంటంటే వికారాన్ని తగ్గిస్తుంది, వాపులను కూడా తగ్గిస్తుంది, కండరాల నొప్పి నుంచి ఉపశమనం కూడా కలిగిస్తుంది. అలాగే రక్తంలో చక్కెర ఉంటుంది కదా, అదే కొలెస్ట్రాల్, ఆ స్థాయిని కూడా నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల నుంచి రాకుండా కాపాడుతుందంట. అంటే అల్లం టీ లేదా అల్లం నీటి రూపంలో లేదా ఇప్పుడు నేను చెప్పిన రూపంలో అల్లం ఖచ్చితంగా రోజుకు ఒక్కసారైనా కానీ మనం తీసుకోవాలి. ఋతుక్రమ సమయంలో వచ్చే నొప్పిని మరియు ఆ లక్షణాలు ఉన్నా కానీ ఉపశమనం కలిగిస్తుంది అనమాట అల్లం. చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి అల్లం వల్ల. ఇందులో మనం వేసినవన్నీ కూడా చాలా చాలా మంచివి. మీరు అశ్రద్ధ చేయకుండా ఇది వాడండి. ఇప్పుడు నేను దంచుకున్నాను కదా, ఇందులో లాస్ట్లో వేసుకునేది 2 మిరియాలు. నేను అన్నీ కూడా రెండే రెండు వేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు మిరియాలు వేసుకోవడానికి కూడా అర్థం ఏంటంటే ఇది మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఇస్తుందండి. రక్తపోటు, కొలెస్ట్రాల్, రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడం, ఇలాంటి గుండె జబ్బులు నియంత్రించడం, ఇలాంటి ప్రమాదాల నుంచి మనం కాపాడడానికి సహాయపడుతుంది. ఏంటి అన్నీ రెండు రెండే వేసారు అంటే ఏదైనా మితంగానే తీసుకోవాలి, అందుకని రెండు రెండే వేసుకున్నాను. ఇప్పుడు నేను చూపించేది ఖర్జూరం. ఖర్జూరంలో చాలా రకాలు ఉంటాయి. నేను తీసుకున్న ఖర్జూరం తీసుకోండి. ఇందులో బ్రౌన్ కలర్ ఉంటుంది, రెడ్ కలర్ ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంటుంది, రకరకాలు ఉంటాయి. ఇది తీసుకోండి, లోపల గింజ ఉంటుంది, అలా గింజ ఉన్నదే తీసుకోవాలి. ఆ గింజ పక్కన పడేసేయండి, అది మనకు పనికిరాదు. మనకు ఖర్జూరం మాత్రమే కావాలి. ఇది తినడం వల్ల ఎముకల ఆరోగ్యం బలంగా ఉండడమే కాకుండా గుండె ఆరోగ్యాన్ని కాపాడి చర్మాన్ని ఎప్పుడు తాజాగా ఉంచుతుంది. అలాగే చర్మానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్, పొటాషియం, మెగ్నీషియం లాంటివి, కాపర్ కూడా ఎక్కువగా విటమిన్లు B6 ఉంటాయి కాబట్టి ఇవి మనకు బాగా అందిస్తాయి అన్నమాట. రక్తపోటును కూడా నియంత్రిస్తుంది. చాలా చాలా మంచిదండి. రోజుకు ఒక్కసారి అయినా కానీ ఖచ్చితంగా ఇది మీరు తీసుకోండి. ఎందుకంటే ఇందులో కాల్షియం ఉండడం వలన మనకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అలాంటివి ఏమీ రాకుండా చూస్తుంది అనమాట. గుండె జబ్బులు కూడా రాకుండా చూస్తుంది. చర్మం కూడా ఎప్పుడు కాంతివంతంగా ఉంచుతుంది, శక్తిని ఇస్తుంది. ముఖ్యంగా ఇది సహజంగానే తీపి ఉంటుంది కాబట్టి తక్షణ శక్తిని వెంటనే ఇచ్చేస్తుంది అనమాట. అంత పవర్ ఉంటుంది ఈ ఖర్జూరంలో. అందుకే నేను గింజున్న ఖర్జూరం మాత్రమే మీరు తీసుకోవాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. అందులో మనం తయారు చేసుకున్న ఆ అల్లము, ఆ మిరియాలు, లవంగం అది ఉంది చూసారా, ఆ ముద్ద అందులో పెట్టేసుకోండి. కొద్దిగా ముద్ద, ఎక్కువ తయారు చేయకూడదు, ఎప్పటికప్పుడే తయారు చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకండి. ఇది మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టి తినేయకూడదు ఏ మాత్రం కూడా, చాలా ప్రమాదం ఫ్రిడ్జ్లో పెట్టి తింటే మాత్రం.
ఇలా తయారు చేసుకోండి ఎప్పటికప్పుడు. మీరు ఖచ్చితంగా ఒక్కసారి తీసుకోండి. ఒక్కసారి తీసుకుంటేనే మీకు రోజు మొత్తం సరిపడా విటమిన్లు అన్ని, ఫైబర్, కాల్షియం మొత్తం అందిపోతాయి. చాలా ఆరోగ్యంగా ఉంటారు మీరు. మెడికల్ షాపులు నిజంగా అవసరమే ఉండదు నాకు తెలిసి. మంచిగా ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు కనుక తీసుకుంటే నిజంగా మెడికల్ షాపులు అవసరం ఉండవండి. చాలా మంచిది. ఫస్ట్ నుంచి తీసుకుంటే హెల్త్కి ఇంకా ఎలాంటి హాని జరగదు. ఆరోగ్యం మహాభాగ్యం. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, రోజుకు ఒక్కసారి మాత్రమే తీసుకోవాలి. బాగుంది కదా, ఎక్కువ అన్ని కాల్షియంలు అన్నీ ఎక్కువ వస్తాయని చెప్పి పొద్దున్న సాయంత్రం తీసుకోకూడదు. రోజుకు ఒక్కసారి తీసుకుంటే సరిపోతుందన్నమాట. చాలు. మంచి ప్రోటీన్స్ మీరు తీసుకున్నట్టే లెక్క అవుతుంది. మిగిలినవి ఎలాగో మీరు పాలు, గుడ్డు అలాంటివి తింటూ ఉంటారు కాబట్టి మీకు పుష్కలంగా రోజు మొత్తం సరిపడా శక్తి మీకు లభిస్తుంది. ఇందులోనే కాదు, మీరు అన్నింటిలో కూడా బలంగా ఉంటారు. ఇలా చేయడం వలన మీరు ఆరోగ్యంగా ఉండడమే మీకు ముఖ్యం. అలాగే మీ కుటుంబానికి కూడా చాలా చాలా అవసరం కాబట్టి తప్పకుండా మీరు ట్రై చేయండి. అందరికీ కూడా షేర్ చేయండి, మన ఛానల్ లైక్ చేయండి.